బ్రేకింగ్ న్యూస్, హైదరాబాద్ లో డ్రగ్స్ కలకలం. బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో MDMA డ్రగ్స్ పట్టుకున్నారు. ఇద్దరిని అరెస్ట్ చేశారు. లెవెన్ పాయింట్ థర్టీ ఫోర్ గ్రాముల MDMA డ్రగ్స్ ను సీజ్ చేశారు. MDMA డ్రగ్స్ విక్రయిస్తున్న చందు, సంజప్ప వాళ్ళిద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు. గోవాకు చెందిన ఇనోవా షైజా మాత్రం పరారీలో ఉన్నాడు. బెంగళూరుకు చెందిన యశ్వంత్, ఇక ఎస్ఓటి బాచుపల్లి పోలీసుల జాయింట్ ఆపరేషన్ లో ఈ గుట్టు బయటపడింది.
హర్ష అనే వ్యక్తి మన దగ్గర MDMA డ్రగ్ ఏదైతే ఉంటుందో అది యూజ్ చేస్తూ మనకు దొరికిండు. అయితే అతన్ని అడగడం జరిగింది, ఎక్కంచెలు వచ్చింది నీకు, ఎక్కంచెల్లి వచ్చింది అని అంటే అతను వారి తన యొక్క డ్రైవర్ అయిన చందు ఈ విషయంలో నాకు హెల్ప్ చేస్తుండే సార్, చందు ఇప్పిస్తాడు మాకు అని చెప్పిండు. చందును పట్టుకోవడం జరిగింది. చందుతో పాటు అందులో నంజప్ప అని చెప్పి కర్ణాటక చెందిన వ్యక్తి, ఇతనికి is also supplier. అయితే అతను అతని వీరిద్దరు పొజిషన్లో మన పదకొండు పాయింట్ మూడు నాలుగు గ్రాముల ఎండి MDMA డ్రగ్, అంటే దీన్ని సింథటిక్ డ్రగ్ అంటారు. వీళ్ళని పట్టుకున్న తర్వాత వీళ్ళు ఇంకో ఇద్దరు పేర్లు, అంటే వాళ్ళకి ఎవరు సప్లై చేస్తున్నారు అన్న విషయాన్ని కూడా
Resonance mini J E E mock test కి రిజిస్టర్ చేసుకోవడానికి మినీ జేఈఈ డాట్ కామ్ ని విజిట్ చేయండి. Initiated by Resonance, media partner T V nine Telugu.
వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళ పేర్లు కూడా శైజా యశ్వంత్ అని చెప్పి వాళ్ళిద్దరు కూడా బెంగళూరులో ఉంటారని చెప్పి, కర్ణాటక స్టేట్ బెంగళూరు ఉంటారని చెప్పిండ్రు. ఈ ముగ్గురిని మాత్రం ఫస్ట్ మనం ఇమీడియట్ గా హర్షాన్ని మాత్రం మనం ఎప్పుడైతే కన్జ్యూమర్ వారిని కోర్టుకు పంపించడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళిద్దరిని కూడా మన కస్టడీ తీసుకున్నామండి. ప్రస్తుతానికి eleven point three four grams of M D M A drug కూడా సీజ్ చేయడం జరిగింది.